పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపల్ చైర్పర్సన్గా గాజుల లక్ష్మి ఏకగ్రీవంగా ఎన్నికైనారు. ఈ నెల 3వ తేదీన సుల్తానాబాద్ మున్సిపాలిటీ చైర్పర్సన్ అయిన ముత్యం సునీతపై అవిశ్వాసం ప్రకటించిన పాలకవర్గ సభ్యులు ఈరోజు 11 మందితో కూడిన పాలకవర్గ సభ్యులు పెద్దపల్లి ఆర్డీఓ సమక్షంలో చైర్పర్సన్గా గాజుల లక్ష్మిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. బీఆర్ఎస్ చైర్పర్సన్గా ముత్యం సునీత కొనసాగిన తరుణంలో గత నెల 3వ తేదీన బీఆర్ఎస్ కౌన్సిలర్లంతా కలిసి ముత్యం సునీతపై అవిశ్వాస తీర్మానాన్ని ప్రకటించారు. అవిశ్వాస తీర్మానం నెగ్గడంతో ఈరోజు బీఆర్ఎస్ కౌన్సిలర్ అయిన గాజుల లక్ష్మిని 11 మంది సభ్యుల పాలకవర్గం ఆర్డీఓ సమక్షంలో ఏకగ్రీవంగా మున్సిపల్ చైర్పర్సన్గా ఎన్నుకున్నారు. మున్సిపల్ చైర్పర్సన్గా ఏకగ్రీవంగా ఎన్నికైన గాజుల లక్ష్మికి పెద్దపల్లి ఆర్డీఓ మధుమోహన్ పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. తదనంతరం పాలకవర్గ సభ్యులు శుభాకాంక్షలు తెలిపారు.
సుల్తానాబాద్ పురపాలక సంఘం సభ్యురాలుగా చైర్పర్సన్గా
సుల్తానాబాద్ పురపాలక సంఘం సభ్యురాలుగా చైర్పర్సన్గా
శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమ అధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధ ఆసక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమ అధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధ ఆసక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.